అందరికీ శరణు శరణార్థులు. నేను శ్రావణి, మన రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఆ, మహిళా అధ్యక్షురాలు. సో ఇప్పుడు వచ్చేసి మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మేము మనం మార్చి పదిహేడో తారీఖు తారీఖున అంటే ఎల్లుండి మనకు ఆదివారం రోజు ఆ, ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు మన లయన్స్ క్లబ్ సికింద్రాబాద్లో ఆ, మ- మహిళా దినోత్సవం అనేది జరుపుకుంటున్నాము.
మహిళ
సో పొద్దున్న తొమ్మిది నుంచి మనకు ఆ, మూడు గంటల వరకు.
ఆటల పోటీ.
సో అన్- ఆ, అందులో మనకు గేమ్స్ ఉన్నాయి మనకి, అండ్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మేము ప్లాన్ చేసామండి. మేమందరం కూడా అశ్విని గారు కోశాధికారి, మన విద్యుత్లత గారు, మేము మంచిగా మీకు ప్లాన్ చేసాము. సో ప్రతి ఒక్క మన ఆ, వీరశైవ లింగాయత్ ఆ, లింగబలిజ మన ఆడపడుచులందరికీ కూడా పేరు పేరున పర్సనల్గా ఇన్వైట్ చేస్తున్నామండి మీకు. ఆ, ఖచ్చితంగా అందరూ కూడా మన వివిధ జిల్లాల నుంచి, మన సిటీల నుంచి ఎక్కడెక్కడ ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ప్రెసిడెంట్స్, సెక్రటరీ అందరూ ఉమెన్స్ మన వాళ్ళందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి మీకు కోరుకుంటున్నామండి.
ఇదే మా ఆహ్వానం.
ఇదే మా ఆహ్వానము. Thank you అండి.